తొంబది ఐదవ సర్గము. శ్రీరాముడు సీతాదేవికి మందాకిని నదీతీరముల మనోహర దృశ్యములను చక్కగా వివరించుట. అంతట కోసల ప్రభువైన శ్రీరాముడు సీతాదేవితో గూడి చిత్రకూటము నుండి మరలెను. క్రమముగా ఆ మహాపురుషుడు మందాకినీ తీరమునకు చేరి పవిత్ర జలములతో మనోజ్ఞముగానున్న ఆ నదిని ఆమెకు చూపించెను. కమలాక్షుడైన శ్రీరాముడు నిండు పున్నమనాటి చంద్రునివలె ఆహ్లాదకరమైన ముఖముగలదియు ఒప్పుల కుప్పయు అయిన విదేహరాజ కుమారియగు సీతాదేవితో ఇట్లనెను: ఓ సీత, రమ్యమైన ఈ మందాకినీ నదిని దర్శింపుము. ఈ నదీ తీరములు చిత్ర విచిత్రములైన ఇసుక తిన్నెలతో అలరారుచున్నవి. ఇందు హంసలు బెగ్గురు పక్షులు విహరించుచున్నవి. ఇందలి కమలముల శోభలు అపూర్వములు. తీరముల ఎందలి నానావిధములగు వృక్షములు పువ్వులతో పండ్లతో విరాజిల్లుచు నదికే వన్నెదెచ్చుచున్నవి. కుబేరుని యొక్క సౌగంధిక సరస్సువలే ఇది వెలుగులను విరజిమ్ముచున్నది. ఈ నదీజలములు నిర్మలములు, మధురములు, తీరములు రమణీయములు. లేళ్ల గుంపులు వచ్చి ఈ మధుర జలములను తనివిదీర త్రాగి మిగుల ఆనందించుచున్నవి. అవి నీళ్లలోనికి దిగినప్పుడు జలములు కుంకుమరంగునకు మారుచున్నవి. ఈ దృశ్యములన్నీయూ నాకు ముచ్చటగొలుపుచున్నవి. ఓ ప్రాణేశ్వరి, శ్రేష్టములైన నారచీరలను ధరించి జడలను జింకచర్మములను దాల్చిన ఋషీశ్వరులు తమ నియమములను అనుసరించి తగిన కాలములందు ఈ మందాకినీ నదిలో మునకలు వేయుచుందురు. ఓ విశాలాక్షి, మరికొంతమంది మునులు తీవ్రమైన నియమములను పాటించుచు భుజములను పైకెత్తి దీక్షతో సూర్య భగవానుని ఉపాసించుచుందురు. గిరిపైగల చెట్ల కొమ్మలు గాలికి అతివేగముగా అటునిటూ ఊగుచున్నవి. ఆ వృక్షముల పువ్వులు ఆకులు నదికి ఇరువైపుల రాలుచున్నవి. ఈ స్థితిలో పర్వతమే నృత్యము చేయుచున్నదా అనునట్లు తోచుచున్నది. ఓ జానకి, మనోహరమైన ఈ నదీ దృశ్యములను జూడుము. కొన్ని తావులయందు జలములు స్వచ్ఛములై మణులవలె భాసిల్లుచున్నవి. కొన్ని ప్రదేశములయందు ఎత్తైన ఇసుక తిన్నెలు కనులకు ఇంపుగొలుపుచున్నవి. కొన్ని చోట్ల సిద్ధపురుషులు గుంపులు గుంపులుగా చేరి స్నానములను గావించుచున్నారు. ఓ వైదేహి, అటు చూడుము. గాలికి వృక్షముల నుండి రాలిపడిన కొన్ని పువ్వులు నది యొక్క రెండు తీరములయందును వ్యాపించియున్నవి. మరికొన్ని పుష్పములు నీటిలోపడి తేలియాడుచున్నవి. ఓ కళ్యాణి, చక్రవాక పక్షులు, ఆడు మగపక్షులు పరస్పరానురాగములను ప్రకటించుకొనుచు మధురముగా కలరవములను గావించుచు నదీతీరములయందుగల పుష్పరాశులపైకి చేరుచున్నవి. ఓ నిర్మల స్వభావురాలా, నీవు నా ప్రక్కనేయుండుట వలన చిత్రకూట పర్వతమునందలి మధుర దృశ్యములు, మందాకినీ తీరమునందలి రమ్య ప్రదేశములు అయోధ్యాపురము కంటెను అధికముగా నన్ను అలరింపజేయుచున్నవి. ఓరమణి, జితేంద్రియులను పుణ్యాత్ములను తపస్సంపన్నులను అయిన సిద్ధపురుషులు ఈ నదీజలములయందు స్నానములను ఆచరించుచుండుటచే ఇవి మిగుల పునీతములైనవి. కనుక నీవు నాతోగూడి ఈ పవిత్ర జలములలో స్నానమాచరింపుము. ఓ సుందరి, నీవు నీ క్రీడించునట్లుగానే ఎర్రని తెల్లని పద్మములను ఈ మందాకినీ నదీజలములలో ముంచుచూ జలక్రీడలు సలుపుము. ఓ వనిత, ఈ వనమునందు సంచరించు జంతువులను పురజనులను వలె భావింపుము. ఈ చిత్రకూట పర్వతమును అయోధ్యగా తలంపుము. ఈ మందాకినీ నదిని సరయూ నదిగా చూచుకొనుము. ఓ వైదేహి, ధర్మాత్ముడైన లక్ష్మణుడు నాకనుసన్నలలో మెలగుచు సేవలో నర్చుచున్నాడు. నీవు నాకు అనుకూలవతివైన సహధర్మచారిణివి. మీరు ఇరువురునూ నాకు ఎంతయు ప్రీతిని గూర్చుచున్నారు. ఓ మైథిలి, నీతో గూడి త్రిసంధ్యలయందును స్నానమాచరించుచున్నాను. కమ్మని కందమూలములను ఆరగించుచున్నాను. అందువలన అయోధ్యగాని కోసల రాజ్యముగాని నా తలంపునకే వచ్చుటలేదు. ఈ మందాకినీ నది లేళ్లగుంపుల సంచారములతో రమణీయముగా ఉన్నది. ఏనుగులు, సింహములు, వానరములు ఇందలి మధుర జలములను ద్రాగుచూ పరస్పర వైరములను మాని ప్రశాంతముగా జీవించుచున్నవి. చక్కగా వికసించిన పూల చెట్లతో ఈ నదీతీరములు మిక్కిలి శోభాయమానముగా ఉన్నవి. ఈ నదీజలములలో స్నానము చేసిన వారికిని, ఈ వృక్ష ఛాయలలో విశ్రాంతిగైకొనిన వారికిని శ్రమలు మటుమాయమగును, ఆనందములు పెల్లుబుకును. ఇది తథ్యము. రఘువంశవర్ధనుడైన శ్రీరాముడు ఇట్లు మందాకినీ నదిని గూర్చి అనేక విధములుగా వర్ణించుచు సీత తనకు తోడుగా ఉండగా కాటుక వంటి కాంతులతో విరాజిల్లుచున్న ఆ చిత్రకూట పర్వతమునందు విహరించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంభై ఐదవ సర్గము సమాప్తము.